Bible Literature Ministry Anudina Dhyanamulu, ఆగష్టు పదహారు. అంశము ధనధాన్య సమృద్ధి. వాక్యము ప్రసంగి ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దానియందు తన భాగము అనుభవించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదనుకొనవలెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం ఈ లోకంలో జీవించేటప్పుడు ఏ లోటు లేకుండా, దేనికి ఇబ్బంది పడకుండా అన్నీ సమృద్ధిగా ఉండాలని కోరుకుంటాము. అందుకు తగ్గట్టుగానే సరిపడునంత డబ్బు దాచుకొని తగిన జాగ్రత్తలు తీసుకుంటాము. దేవుని బిడ్డలని అన్యులని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అనుసరించే విధానమే ఇది. దేవుడు మనిషికి తెలివితేటలు ఇచ్చాడు కాబట్టి ముందు జాగ్రత్తలు తీసుకోవడాన్ని దేవుడు కూడా తప్పుపట్టడు. అయితే అత్యాశకు పోయి అవసరానికి మించి కూర్చుకోవాలన్న వ్యసనం ఉంటే మాత్రం ఏదైతే మన అవసరానికి మించి ఉంటుందో దేవుడు దానిని పనికిరాకుండా చేస్తాడు. అరణ్య ప్రయాణంలో ఇశ్రాయేలీల కొరకు దేవుడు మన్నాను కురిపించినప్పుడు కొంతమంది అత్యాశకు పోయి దేవుడు చెప్పిన దానికంటే ఎక్కువ కూర్చుకున్నప్పుడు మిగిలినది పనికిరాకుండా కంపు కొట్టింది. అలాగే అనేకమంది క్రైస్తవులు అవసరానికి మించి తాము కూర్చుకున్న ఆస్తిపాస్తులు, ధన సమృద్ధిని చూసి ఆహా, దేవుడు నన్ను ఎంతగా ఆశీర్వదించాడో అని తెగ మురిసిపోతుంటారు. ఎంత ఎక్కువ డబ్బు, ఆస్తులు ఉంటే అంత ఎక్కువగా ఆశీర్వదించినట్లు భావిస్తారు. సామెతలు పది ఇరవై రెండులో వ్రాయబడిన యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అన్న వాక్యమును ఆధారము చేసుకుని వారు అలా భావించడంలో తప్పులేదు. అయితే వారు దేవుడు తమకిచ్చిన ఆస్తిపాస్తులను అనుభవించగలుగుతుంటే అది నిజంగానే వారికి ఆశీర్వాదకరమవుతుంది. అలా కాకుండా దేవుడు వారిని ఆశీర్వదించిన దానిని బట్టి వారు గర్వించే స్థితిలోనికి వెళ్తే మాత్రం దానిని వారు అనుభవించడానికి వీలు లేకుండా చేస్తాడు. దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని, ఘనతను అనుగ్రహించును, అతడేమేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండును, అయినను దానిననుభవించుటకు దేవుడు వానికి శక్తిననుగ్రహింపడు. ప్రసంగి ఆరు రెండు. దేవుడే అన్నీ ఇచ్చి మరలా దానిని అనుభవించే శక్తి ఇవ్వకపోవడం చాలా అన్యాయంగా అనిపించవచ్చు. అంతమాత్రానికి ఇవ్వడం దేనికి అని నిష్ఠూరాలాడొచ్చు. అయితే దేవుడు వారికి అనుగ్రహించినప్పుడు దేవుని పట్ల వారున్న స్థితి నుండి వారు తొలగిపోతే దేవుడు వారిని అనుభవింపనీయకుండా చేయడంలో తప్పేముంది?
దేవుడు మనకు పరిపూర్ణ ఆరోగ్యమివ్వడమే గొప్ప ఆస్తి, ఐశ్వర్యము. ఎందుకంటే చర్మము కాపాడుకొనుటకై చర్మమును, తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును నరుడిచ్చును గదా. యోబు రెండు నాలుగు. తన ఆరోగ్యము కాపాడుకోవడానికి ఎవరైనా తమ ఆస్తినంతా ఇచ్చివేస్తారు కదా. కాబట్టి డబ్బు కంటే ఆరోగ్యమే గొప్పది. అంతకు మించి కోరుకోవడం అత్యాశకు పోవడమే. మనకు ధనధాన్య సమృద్ధి ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. మనం దేవుని మీద ఆధారపడనప్పుడు దానిని అనుభవించే శక్తి దేవుడు మనకివ్వడు. ఒకవేళ మనకిచ్చిన దానిని మనం అనుభవించడానికి దేవుడు వీలు కలుగజేస్తే అది ఆశీర్వాదమే అవుతుంది. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నీవు మాకు ఇచ్చిన ఆరోగ్యముతో తృప్తి చెంది నీమీద ఆధారపడి జీవించినట్లు మాకు కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.